హాయ్ గాయస్, మేము ముగ్గురం కలిసి బండి మీద తొలి ఏకాదశి పండుగ సందర్భంగా ఈరోజైతే శ్రీ వీరభద్రుడు వెలసినటువంటి గుడి ఎర్రగొండపాలెం నుండి యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నది. మాకు ఆ మార్గం తెలియక అక్కడక్కడ రోడ్డు మార్గాన్ని అడిగి తెలుసుకొని బయలైతే చేరాము. అక్కడక్కడ కొన్ని ఊర్లలో ఫెస్టివల్ అయితే జరుగుతున్నది. అది మొహరం సందర్భంగా పీర్ల ఊరేగింపు జరిగినది. ఈ రోడ్డు మార్గాన మేము దాదాపు ముప్పై కిలోమీటర్లు అయితే బయలుదేరినాము. కొంతలక్క అక్కడక్కడ అన్నదానం అయితే జరుగుతున్నది. భక్తులకు ఎటువంటి ఆటంకం జరగకుండా అన్నదాన మరియు వాటర్ సప్లై అయితే ఉన్నది. ఇప్పుడు మంచి మ్యూజిక్ అయితే వినుకుంటా వెళ్దాము. ఈ జీప్ అయితే మా మీదకి ఒక్కసారిగా దూసుకొచ్చింది గాయస్. ఒక్కసారిగా చూసుకొని పదండ్రా నాయనలారా, జాగ్రత్త పదండి. అంతా ఘాట్ రోడ్డు గాయస్, మట్టి రోడ్డు, మట్టి దుమ్ము ధూళి. ఒక ఆటో వస్తే, ఒక టాటా గారు వస్తే మళ్ళీ రెండు బైక్ పోవడానికి కూడా సందు లేదు గాయస్. అటువంటి ఘాట్ రోడ్లో మేమైతే బయలుదేరినాము. అంతా మట్టి రాళ్ళు దుమ్ము ధూళితోటైతే మా ముఖాలు మొత్తం నిండిపోయినాయి. మేమైతే ఇప్పుడు చూపించదలుచుకోలేదు, కానీ చూడండి గాయస్ ఒకసారి అలా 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 అయితే ఉన్నాం. కళ్ళద్దాలు తెచ్చుకోబట్టి మేమైతే స్పెట్స్ పెట్టుకోబట్టి మాకు కళ్ళల్లో మట్టి అయితే పడలేదు బాయ్ ఫ్రెండ్స్. అస్సలకు ఒకసారి కానీ వస్తే రెండోసారి అయితే రాలేం ఫ్రెండ్స్. ఆ మట్టి ఆ దుమ్ము ఆ ధూళికి అయితే మనం చాలా చాలా కష్టంగా అయితే మా ప్రయాణం అయితే సాగింది. రాళ్ళు మా బండి రాళ్ళల్లో పైకి కిందికి పైకి కిందికి ఎక్కడంతో ఎక్కడ ఆగిపోతుందని మేమైతే భయపడ్డాం. కానీ మాకెక్కడ ఎటువంటి ఆటంకం అయితే జరగలేదు. ఇక్కడనే అయితే పెద్ద పులులు, చిరుత పులులు అయితే ఇక్కడనే తిరుగుతూ ఉంటాయంటారు. కానీ మాకైతే ఒక్కటి కూడా అగపించలేదు. కానీ ఉంటాయి గాయస్ ఖచ్చితంగా. ఈ పెద్ద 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 అడవులు కాబట్టి ఇక్కడ ఉంటాయి. ఇది ఇలాంటి బండి ఆగిపోయినది. చిన్నగా మా ప్రయాణం అయితే సాగిపోతున్నది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు ఎలా అవుతున్నాయో. ఈ రాళ్ళల్లో మేము బయలుదేరినాము. ఇటువంటి రాళ్ళల్లో మా బండి ఎక్కడ ఆగిపోయి మధ్యలో ఆటంకం కలిగి మా ప్రయాణం అయితే ఆగిపోతుంది అనుకున్నాము. కానీ ఎటువంటి ప్రయాణం ఆటంకం జరగకుండా ఆ వీరభద్రుడి దయ వల్ల ముందుకైతే జరిగినాం ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంతటి లావు బండలు ఉన్నాయో. ఆ బండ్ల మీద మా పాత బండి ఎక్కి ఎక్కి బాగా చైన్ కానీ బాగా లూజ్ అయితే వచ్చినది. కానీ మా ప్రయాణం చాలా చాలా బాగా జరిగినది గాయస్. మట్టి దుమ్ము ధూళితో జరిగింది.
కనిన జన్మ ధన్యమే కదా.